ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద క్రాస్ క్లోవర్ లీఫ్ అండి. 127 ఎకరాల్లో 600 కోట్లతో ఈ రూట్లో హైవేలకు కనెక్టివిటీ అట. నేనైతే ఇప్పుడే కొత్తగా వింటున్నాను క్రాస్ క్లోవర్ లీవ్ అనేది. అంటే రింగ్ రోడ్డు పరిమాణంలో పెద్దదాన్ని బట్టి, ఆ ఉన్న డిజైన్ని బట్టి అలా పిలుస్తారని నేను అనుకుంటున్నాను అండి. ఆంధ్రప్రదేశ్లో బందర్ పోర్టు శరవేగంగా రూపుదిద్దుకుంటా ఉంది. దీనికి అనుసంధానంగా ఉన్న జాతీయ రహదారులను విస్తరించేందుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ముఖ్యంగా నేషనల్ హైవే 65, నేషనల్ హైవేలను కలుపుతూ ఒక ప్రత్యేక కూడలిని నిర్మించబోతా ఉన్నారు. దీనివల్ల పోర్టుకు సరుకులు చేరడం సులభతరం అవుతుంది. అంతేకాకుండా తెలంగాణ నుంచి రవాణా మరింత సులువు కానుంది. ఈ ప్రాజెక్టుతో ప్రాంతీయ అభివృద్ధికి బాటలు పడనున్నాయని చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో మరోవైపు విస్తరణకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే హైవేలపై ఎక్కువ గ్రీన్ సిగ్నల్ ఆంధ్రప్రదేశ్లోనే ఇస్తూ ఉందండి. ఇది మాత్రం గుర్తించాల్సిన విషయం. అయితే బందర్ పోర్టు త్వరలో అందుబాటులోకి రానుండడంతో ఆ హైవేను 6 వరుసలుగా విస్తరించాలని నిర్ణయించారు. అలాగే బందర్ పోర్టుకు వెళ్లే రహదారి పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. నేషనల్ హైవే 65, నేషనల్ హైవే 216ను పోర్టుకు అనుసంధానం చేస్తారట. దీనికోసం 127 ఎకరాల భూమిని సేకరించబోతా ఉన్నారు. భూసేకరణపై చర్చించేందుకు జిల్లా మోర్త్ అధికారులు ఢిల్లీ వెళ్లారు. మచిలీపట్నం దగ్గర నేషనల్ హైవే 65, నేషనల్ హైవే 216 రోడ్లను కలిసే చోట ఒక కూడలిని నిర్మించబోతున్నారు. దీనివల్ల పోర్టుకు వెళ్లే వాహనాలు ట్రాఫిక్ సమస్య ఉండదు. వచ్చే ఏడాది అక్టోబర్ నాటికి పోర్టు నిర్మాణం పూర్తయిపోతుంది. ఈ కూడలి క్రాస్ క్లోవర్ లీవ్ త్వరగా పూర్తయితే అభివృద్ధికి మరింత ఉపయోగపడుతుంది. మచిలీపట్నం బైపాస్ వంతెన కూడా ఈ కూడలిని 4 రింగులతో నిర్మిస్తారట. దీనివల్ల పోర్టుకు వచ్చే వాహనాలు నేరుగా వెళ్ళిపోవచ్చు. ఇతర వాహనాలతో కలిసే వాహనాలు ఉండవు. దీనివలన ట్రాఫిక్ రద్దీ తగ్గుతుంది. పోర్టు పూర్తయితే ఓడల రాకపోకలు పెరుగుతాయి. ఈ సమయంలో కూడలి అందుబాటులోకి వస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఈ కూడలి నిర్మాణం కోసం 3 గ్రామాల పరిధిలోని భూమిని సేకరిస్తున్నారు. మొత్తం 127 ఎకరాల భూమిని సేకరిస్తారు. ఎస్ గొల్లపల్లిపాలెంలో 94 ఎకరాలు, అరిసెపల్లిలో 27 ఎకరాలు, మాచివరంలో 5 ఎకరాలు భూమిని సేకరిస్తారు. ఈ మేరకు సర్వే నెంబర్లను రెవెన్యూ అధికారులు పరిశీలించారు. వాటికి Ministry of Road Transport and Highway మోర్తుకు పంపించారు. భూసేకరణ కోసం 3A నోటిఫికేషన్ను మరో 15 రోజుల్లో ఇవ్వనున్నారు. ఈ ప్రక్రియ దాదాపు 600 కోట్ల రూపాయలు అవుతుందని అంచనా వేస్తున్నారండి. నేషనల్ హైవే 216ను విస్తరిస్తే తెలంగాణకు బందర్ పోర్టుతో సంబంధం ఏర్పడుతుంది. దీనివల్ల ఖమ్మం, ఖమ్మం నుండి గ్రానైట్ రాయిని పోర్టుకు ఈజీగా తీసుకుపోవచ్చు. అమరావతి ఓఆర్ఆర్ నుంచే ఈ రహదారి వెళ్తుంది కాబట్టి రాజధానికి వెళ్ళడం సులువు అవుతుంది. ట్రాఫిక్ సమస్యలు కూడా ఉండవు. నూజివీడు, మామిడిపల్లి, మల్లపల్లి పరిశ్రమల ఉత్పత్తులను తేలికగా రవాణా చేయవచ్చు. ఇది తీర ప్రాంత రహదారి. దీనివల్ల ఆక్వా ఉత్పత్తులను పోర్టుకు ఎగుమతి చేసి దిగుమతి చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మొత్తం బందర్ పోర్టు మీద నిర్మాణంతో హైవే విస్తరణతో పాటుగా అమరావతి, హైదరాబాద్కు కనెక్టివిటీ మరింత పెరుగుతుంది అంటున్నారు. ఈ పనుల్ని త్వరలో ప్రారంభించేందుకు కసరత్తు చేస్తూ ఉన్నారండి. ఈ విషయంలో ఏది ఏమైనా నేషనల్ హైవే విషయంలో ఆంధ్రప్రదేశ్కి కేంద్రం మంచి ఇంపార్టెంట్ ఇస్తుందని నా అభిప్రాయం. మరి నా అభిప్రాయంతో మీ కామెంట్ ఏకీభవిస్తారా లేదనే విషయంలో మీ కామెంట్ పెట్టండి.